మరియు బహుజనుల రాజ్యాధికారం కోసం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత వెనకబడిన వర్గాలని ఏకం చేయడానికి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డది ఈ ఏర్పడ్డ ఈ జాక్ ఈ జాయింట్ యాక్షన్ కంపెనీ నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు మేధావి వర్గమైనటువంటి రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ గారు అదేవిధంగా రిటైర్డ్ కలెక్టర్గా పనిచేసిన చిరంజీవి గారు దీని వెనుక మేధో బృందంగా ఉండి అనేక యూనివర్సిటీల ప్రొఫెసర్స్ పాల్గొంటూ అనేక కుల ప్రజా సంఘాల వేదికల విద్యావంతులు పాల్గొంటున్నటువంటి నేపథ్యం దానికి సుందరేఖ భవన్ హైదరాబాద్లో భాగలింగపల్లిలో నిర్వహించిన ఒక భారీ సదస్సు ద్వారా ఏర్పాటు చేసుకొని ఏప్రిల్ పద్నాలుగు ఆదిలాబాద్ తెలంగాణ వ్యాప్తంగా మూడున్నర సంవత్సరాల ఈ కార్యాన్ని కార్యరూపంలో భాగంగా లక్ష కిలోమీటర్ల యాత్ర డాక్టర్ గౌరవ విశాలద మహారాజ్ గారు చేపట్టడం జరిగింది ఈ యొక్క ముఖ్య కార్యాచరణని ఏ ప్రజలకు అర్థం చేయించాలి ఏ ప్రజలు దీన్ని సొంతం చేసుకోవాలి ఇక్కడ తెలంగాణలో రెండు మూడు రకాల పద్ధతులు ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి గాయపడ్డ చరిత్ర ఏంటంటే గాయపడ్డ వాళ్ళంతా బాధితులుగా ఉండి గాయపడిన వాళ్ళంతా కలిసి గాయపెట్టిన పక్షాన్ని బతుకడం నేర్చుకుంది తెలంగాణ గడ్డ ఎవరైతే గాయపరిచారో ఆ గాయపరిచిన వాళ్ళే నాయకులు అవుతారు గాయపడ్డ జాతులు ఒక రకంగా చెప్పాలంటే బాధపెట్టిన వాడే బాధిత వర్గాలకు నాయకుడు అయ్యే పరిస్థితి ఒక వికృత పరిస్థితులు ఈ తెలంగాణ గడ్డ మీద రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా ఈ వ్యవస్థలంతా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితిని ఒక రాజ్యాంగబద్ధంగా సమాజం బాగుండాలి మానవులు మంచిగా సంతోషంగా బతకాలి సమాధానం దక్కాలి భారత రాజ్యాంగం బోధించినట్టుగా సూచించినట్టుగా పరిపాలన ఉండాలి స్టేట్ గవర్నమెంట్స్ అట్లా ఉండాలి అని చెప్తున్నా దాంట్లో నుంచి తెలంగాణ నటు మీద జరిగిన తెలంగాణ ఉద్యమ పోరాటమే ఆ తప్పుదా తప్పుదారి పట్టింది తప్పు అది వాడబడ్డది బహుజన వాదులు బహుజన ప్రజలు కానీ అధికారంలోకి వచ్చింది ఆ పిట్టుబడి మంది లేని ఆ సామాజిక వర్గం చేతిలోనే ఉన్నది అని ప్రపంచానికి చాటు చెప్పడానికి బయలుదేరిన వేదికే బీసీఎస్ ఎస్టీజీఎస్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర వాళ్ళ పెత్తనంతో మనం బలైపోయినాం ఆంధ్ర వాళ్ళ అధికార పదంతో బలైకపోయాం అని తెలంగాణ వాదం పేరుతో రెచ్చగొట్టినప్పుడు తెలంగాణ రాష్ట్రం కామెషన్ వేసుకొని చేసుకున్న తర్వాత పరిపాలించబడ్డ తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఏం జరిగింది అనేది తెలిసి ఈయన ప్రభుత్వం కూడా దిగిపోవాలి ఈ కేసీఆర్ నాయకత్వం మనకు అవసరం లేదని చెప్పి మళ్ళీ పోరాటం వచ్చింది నేపథ్యం అంటే మళ్ళీ ఈ పోరాటంలో కూడా మళ్ళీ ఎవరిని పైన మనం కూర్చో కూర్చోబెట్టుకున్నామంటే ఆ కొద్ది మంది ఉన్న వర్గం నాయకత్వాన్ని కూర్చోబెట్టు మరి తెగించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో అప్పన్న వర్గాల తొంభై శాతం ప్రజలకు ఏం జరిగింది నీళ్లు నిధులు నియామకాలు అనే పేరుతోటి ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని రగిలించి మండించి ప్రజలందరినీ మీదకి వచ్చేలాగా చేసిన సందర్భం మనందరం చూసినాం అందులో అనేక మంది బలం లెక్కల ప్రకారం పన్నెండు వందల ప్రచీలకు మరణించడం జరిగింది ఈ మరణాలు ఏ జాతుల నుంచి ఏ వర్గాల నుంచి జరిగాయి మనందరూ ఈ వర్గాలకు నీళ్లు నిధులు నియామకాలు అనే పేరుతోటి సాగిన ఉద్యమంలో ఎవరికన్నా ఇంతవరకు ఎనకబడ్డ వర్గాలకు న్యాయం జరిగిందా అంటే వాళ్ళకి నీళ్ళు రావడానికి లేదు ఎంత భూములు కూడా పట్టాలకు నేర్చుకోలేని పరిస్థితి కనబడుతున్నది ఆ భూములు లాక్కొని కూడా వాళ్ళు రియల్ ఎస్టేట్ సొమ్ము చేసుకున్న పరిస్థితి కనబడుతుంది అంటే ఏ పేద వర్గాల కోసం అయితే తెలంగాణ రావాలి బొంబాయి మగుబాయి అనే పేరుతోటి మనం చనిపోతున్నాం మరణిస్తాం రెచ్చబట్టు తెలంగాణలో పేద